బెడ్రూమ్లో కొత్త జంట ఈ వస్తువులను పెట్టుకుంటే బంధం బలపడుతుంది. వాస్తుశాస్త్రం భారతీయ సంస్కృతిలో ఒక ముఖ్యమైన భాగం. ఇది ఇంటి ఆనందం, శాంతి, శ్రేయస్సుకు మార్గనిర్దేశం చేస్తుంది. ముఖ్యంగా కొత్తగా పెళ్లైన జంటలు ఉండే బెడ్రూమ్లో ఉండే వాతావరణం ప్రేమ, సామరస్యం, సానుకూల శక్తితో నిండి ఉండాలి. ఆధ్యాత్మిక దృక్కోణంలో కూడా నవ దంపతుల జీవితం మొదలుపెట్టే సమయం చాలా సున్నితమైనది. జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టే సమయం కనుక నవ దంపతులు ఉండే బెడ్రూంలో కొన్ని ప్రత్యేకమైన వస్తువులను వాస్తు ప్రకారం సరైన దిశలో, సరైన స్థానంలో ఉంచినట్లయితే వివాహ జీవితంలో ప్రేమ, అవగాహన, శ్రేయస్సు ఉంటాయి. కొత్త జంటలు తమ బెడ్రూంలో ఉంచుకోవాల్సిన కొన్ని వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. రాధాకృష్ణుల విగ్రహం లేదా చిత్రం. సనాతన ధర్మంలో రాధాకృష్ణుల ప్రేమ శాశ్వతమైనది, ఆదర్శవంతమైనదిగా పరిగణించబడుతుంది. బెడ్రూంలోని ఈశాన్య దిశలో రాధాకృష్ణుల విగ్రహం లేదా అందమైన చిత్రాన్ని ఉంచడం ద్వారా వైవాహిక జీవితంలో ప్రేమ, మాధుర్యం, సామరస్యం నిలిచి ఉంటాయి. అయితే రాధాకృష్ణుల విగ్రహం కూర్చున్న స్థితిలో ఉండాలి. అంతేకాదు, పెద్దదిగా కూడా ఉండకూడదని గుర్తుంచుకోండి. సువాసన గల ధూపం లేదా సహజ పరిమళం, అగరుబత్తులు, పరిమళ ద్రవ్యాలు వాతావరణాన్ని సువాసనగా మార్చడమే కాదు, ఆధ్యాత్మిక శక్తిని కూడా పెంచుతాయి. ముఖ్యంగా గంధపు చెక్క, మొగలి పువ్వు లేదా గులాబీల సువాసనలు బెడ్రూంలోని వాతావరణాన్ని ప్రశాంతంగా, ప్రేమగా, సానుకూలంగా మారుస్తాయి. వాస్తు ప్రకారం ఇవి మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి. వైవాహిక జీవితంలో ఆహ్లాదకరమైన శక్తిని తెస్తాయి. క్రిస్టల్ బాల్ లేదా rose quartz crystal. Rose quartz crystal ప్రేమ, భావోద్వేగ సమతుల్యతకు చిహ్నంగా నమ్ముతారు. బెడ్రూంలోని నైరుతి దిశలో రోజ్ క్వార్ట్స్ క్రిస్టల్ను ఉంచడం వల్ల భార్యాభర్తల మధ్య భావోద్వేగ బంధం పెరుగుతుంది. క్రిస్టల్ బాల్ శక్తిని సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. జీవితంలో మాధుర్యాన్ని తెస్తుంది. తాజా పువ్వుల గుత్తి. హిందువులు పువ్వులను శుభం, స్వచ్ఛతకు చిహ్నంగా భావిస్తారు. ప్రతిరోజు బెడ్రూంలో తాజా పువ్వులు ఉంచడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోయి పర్యావరణం సున్నితంగా, సానుకూలంగా ఉంటుంది. 7 గుర్రాల చిత్రం. వాస్తు శాస్త్రంలో 7 గుర్రాల చిత్రాన్ని పురోగతి, శక్తి, విజయానికి చిహ్నంగా పరిగణిస్తారు. ఈ చిత్రాన్ని బెడ్రూమ్ తూర్పు దిశలో ఉంచడం శుభప్రదం. జీవితంలో వేగం, సామరస్యం, లక్ష్యాలను సాధించడంలో ఇది సహాయకరంగా పరిగణించబడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.